మేమంతా సిద్ధం పేరుతో నిన్న శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో బస్సు యాత్ర ముగించుకున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నామినేషన్ల చివరి రోజున పులివెందులలో స్వయాన నామినేషన్లు వేయబోతున్నారు. 2019లో లాగే ఒక సాంప్రదాయాన్ని కొనసాగించుకుంటూ ఇంతకు ముందులాగే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో ఒక భారీ బహిరంగ సభ పెట్టడం, నేరుగా వెళ్ళి నామినేషన్ వేయడం, అక్కడి నుంచి నెక్స్ట్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం. ఈరోజు కూడా ఉదయం తాడేపల్లిలో తన ఇంటి నుంచి బయలుదేరి పులివెందులకు వెళ్ళి అక్కడ ఒక భారీ బహిరంగ సభలో పాల్గొని అక్కడి నుంచి వెళ్ళి నామినేషన్ వేసి ఇంటికి తిరిగి రాబోతున్నారు. అండ్ రేపు ఏమైనా కనుక మోస్ట్ ప్రాబ్లం మేనిఫెస్టో రిలీజ్ చేస్తారేమో. ఆ తర్వాత రెండో విడత ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టబోతున్నారు. రోజుకు 2-3 బహిరంగ సభలతోటి. ఆ బహిరంగ సభల ద్వారా తన మేనిఫెస్టోను విస్తృతంగా మళ్ళీ జనాల్లోకి తీసుకెళ్లబోతూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు నామినేషన్ వేసిన తర్వాత మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనంలోనే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ సభలు పెట్టేసి జనాలను ఉద్దేశించి ప్రసంగించబోతూ ఉన్నారు. కంప్లీట్గా కమిట్మెంట్ ఉన్న లీడర్, ఏదైనా చేయాలనుకున్న పని కానీ, చెప్పాలనుకున్న మాట కానీ, చేయాలనుకున్న కార్యక్రమాలు కానీ ఎక్కడ కూడా పొలుగు, ఎక్కడే కూడా డిసిప్లిన్ తప్పరు, ఎక్కడే కూడా కమిట్మెంట్ తప్పరు. బాబోయ్, అన్ని రోజులు బస్సు యాత్ర చేశా, మళ్ళీ ఈ రోజు నుంచి మళ్ళీ రెండో విడత మొదలెడుతున్నారు. ఎక్కడ స్టార్ క్యాంపెయినర్ లేరు. ఈయన మంచి చేసిన జనమే స్టార్ క్యాంపెయినర్లు. ఈయన పోతే జనమేమో విపరీతమైన స్పందన, ఎగబడతారు, వాళ్ళింటి బిడ్డలాగే ఎక్కడికక్కడ ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారు అంటే చాలామంది జనాల దృష్టిలో ఒక ఎమోషన్ అబ్బా, జగన్ గారు అంటే ఒక ఎమోషన్. సో మరి నెక్స్ట్ రాబోయే ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న దానికి ఓటర్లు సమాధానం చెప్పాలి. కానీ బట్ ఇటు జగన్మోహన్ రెడ్డి గారేమో కంప్లీట్గా నిజాయితీగా ఫెయిర్ ఎలక్షన్స్కి వెళ్తూ ఉన్నారు. నా పాలన నచ్చితేనే ఓటు వేయమని. కానీ విపక్షాలు ఆ పని చేయకుండా జగన్ గారి మీద దుష్ప్రచారమే వాళ్ళ ప్రచారాస్త్రంగా చేసుకుని అయితే ముందుకెళ్తూ ఉన్నారు. చూద్దాం, ఈ రోజుతో నామినేషన్ల పర్వం కూడా ముగియబోతూ ఉంది. అండ్ మరో 20 రోజులు కాదు, 18 రోజులే ఉన్నాయి. మరో 18 రోజుల్లో ఎన్నికలు కూడా రాబోతూ ఉన్నాయి. చూద్దాం జనం ఎవరి వైపు నిలబడతారు.